ఇంత బాధ నీలో పెట్టుకుని బయటికి మామూలుగా హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నావురా?
మరి మీ అమ్మా నాన్న?
అమ్మ అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటుందిరా. కనీసం ఈ సంక్రాంతికైనా ఇంటికి ఒకసారి రమ్మంటుంది. సింగర్ అయ్యేంత వరకు మా ఊరి వాళ్ళకి నా మొహం చూపించడం నాకు ఇష్టం లేదురా.
రేయ్ బాలుగాడు ఉన్నాడు కదా,
లేపాడు ఏంటి, ఫస్ట్ క్లాస్ గా ఉన్నాడు.
ఆడితో ఒక అమ్మాయి ఉంటది, వాళ్ళ అమ్మ బాబు ఎక్కడ ఉన్నారో తెలుసా నీకు?
శ్రావ్య. నన్ను చంపేసినా సరే నాకు తెలని వాళ్ళకి డీటెయిల్స్ చెప్పను. తెలుసు, చెప్తాను. అమెరికాలో.
అవునండి, మీ అమ్మాయి ఒక అనామకుడితో తిరుగుతుంది. అవును, వాళ్ళ అమ్మ నాన్న భద్రాచలంలో పూల కొట్టును ఫోటో ఫ్రేమ్ వ్యాపారం చేస్తుంటారు.
No, I don't believe it.
ఏంటే నమ్మరా? పోనీ ఓ పని చేయండి, మీరు ఇక్కడికి వచ్చేయండి, మీకు సాక్ష్యాలతో సహా ఎలా తిరుగుతారో ఏంటో మొత్తం చూపిస్తాను.
వాట్? వెంటనే బయలుదేరొస్తున్నా.
రండి రండి. నాన్న మీరు మీరేనా?
మేమేంటేంట్రా?
అలా కాదు, అంటే సడన్ గా.
ఏంటి అత్తయ్య మామని బయట నిలబెట్టి మాట్లాడుతున్నా? రండి మావయ్య, కూర్చోండి.
భలే పిల్లరా, సంక్రాంతి ఇక్కడే జరుపుకోవాలని చెప్పి ఫోన్ చేసి మరీ పిలిపించేసింది మమ్మల్ని.
మావయ్య, ముందు మీరు మొహం కడుక్కోండి. అత్తయ్య, కాఫీనా టీనా?
బాలు, తనంతా చెప్పిందిరా.
ఏం చెప్పింది?
నువ్వు వాడిన డ్రామా గురించి వాళ్ళు నాకు చెప్పింది, నేను మీ పేరెంట్స్ కి చెప్పాను.
అంటే ఒట్టేసింది మేం కాదు కదరా.
ఒరేయ్, మీరంతా ఏంట్రా ఇంకా ఇక్కడే ఉన్నారు? పూర్ణ హోటల్కి వెళ్ళి టిఫిన్ తీసుకురండి.
Okay okay okay.
కోడలు సరిగ్గా చూసుకోవట్లేదని నలుగురిలో మాటొచ్చేదు, అవునా కాదా? మీరేంటి ఇంకా అలా చూస్తూ నిలబడ్డారు? వెళ్ళి మొహాలు కడుక్కోండి.
అత్త మామ అంటున్నావేంటి?
నా మొగుడు అమ్మ అబ్బా, నాకు అత్తయ్య మామయ్య అవుతారు కదా.
అబ్బానా, లాంగ్వేజ్ మారుతుందంటే.
ముందు ముద్దు పెట్టు.
అమ్మో నిగ్రహం నేను పెట్టను.
వెళ్దాం పద.
One minute daddy. Balu daddy, Balu వాళ్ళ అమ్మా నాన్న.
నమస్కారం.
నమస్తే. మీకు భద్రాచలంలో ఫోటోల షాప్ ఉంది కదా?
అవును సార్.
కష్టపడి వ్యాపారం చేసేవాళ్ళంటే నాకు చాలా గౌరవం. నేను కూడా చాలా కష్టపడి పైకొచ్చాను. అఫ్ కోర్స్ ఇప్పుడు నా టర్న్ ఓవరే టూ థౌజండ్ మిలియన్ డాలర్స్ ఉంటుంది. మీకు లెక్క పెట్టుకోవడానికి ఒక నెల సరిపోదు.
మీరు కూడా ఎదగాలనుకోవడంలో తప్పులేదు, కానీ ఓ కోటీశ్వరుడి కూతురికి మీ అబ్బాయితో ఎర వేయించి రాంగ్ రూట్లో చీప్గా ఎదగాలనుకోవడం బాలేదు, అస్సలు బాలేదు.
చూడండి సార్, మా బాలు.
ప్లీజ్, మీలాంటి అడుక్కు తినే వాళ్ళతో డిస్కస్ చేయడం నాకు ఇష్టం ఉండదు.
Daddy, what is this?
బంగారం, అడుక్కు తినే వాళ్ళకి అన్నం పెట్టొచ్చు, కానీ ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టకూడదు.
మర్యాదగా మాట్లాడండి. ఎవరు అడుక్కునేవాళ్ళు? ఎవరు?
నాన్న
నువ్వు మాట్లాడకురా. ఎర్ర వేసావంట ఎర్ర. ఏమయ్యా, నీ బిడ్డ బంగారం అయితే నా బిడ్డ వజ్రం. ఎక్కడైనా ఇచ్చేవాడిదే పై చెయ్యి. సాంప్రదాయ సంగీతం రీసెర్చ్కి సహాయం చేయమని మీ అమ్మాయే మా వాడిని అడిగింది. ఏమన్నావు? నీ డబ్బులు లెక్క పెట్టడానికి మాకు నెల రోజులు సరిపోదా? మా వాడు అందించిన సాంప్రదాయ సంగీతానికి విలువ కట్టడానికి మీలాంటి కోటీశ్వరులకి కోటి జన్మలైనా సరిపోదు. ఇప్పుడు చెప్పు, అడుక్కు తినేది మీరా మేమా?
ఏంట్రా వాగుతున్నా?
శ్రావ్య నానవని ఒకే కారణం వల్ల నేను ప్రాణాలతో వదిలేస్తున్నా. అవును, శ్రావ్యని ప్రేమిస్తున్నా. మా ఇద్దరి మధ్యలో ఎవ్వరూ రాలేరు, ముఖ్యంగా నువ్వు, నీ డబ్బు.
Daddy,
yes, అమెరికాకి టికెట్స్ కావాలి, వెంటనే కావాలి. I don't want any explanation.
Dad, please, I want talk to you for a minute dad, please.
అమెరికాలో మాట్లాడుకుందాం, వన్ అవర్లో ప్యాక్ చేసుకో. We are leaving.
What are you doing dad? ఏం చేస్తున్నారు?
సెటిల్మెంట్. చూడు, ఆ బాలు నీకు గైడ్ గా పనిచేశాడు, అమౌంట్ ఇచ్చేసావు. There ends the matter.
ఏంటండి ఇదంతా? శ్రావ్య ఎంత కష్టపడి ఆ డాక్యుమెంటరీ రెడీ చేసింది. ఇంకా రెండు రోజుల్లో సబ్మిషన్ ఉంది. దాని తర్వాత తప్పకుండా వచ్చేస్తుంది. నన్ను నమ్మండి, ప్లీజ్ ప్లీజ్.
అలాగే
మిత్రమా, మిత్ర.
చెల్లెమ్మా, అలా పిలవద్దని చెప్పు. అలా పిలిచే చనువు కోల్పోయాడు. మిత్రమా మిత్రమా అని పిలిచి మిత్రద్రోహం చేశాడు. నా కూతుర్ని పంపిస్తున్నానంటే she's in safe hands, she's in safe hands అని చెప్పాడు. శ్రావ్య ఆ బాలుతో ప్రేమలో పడుతుంటే ఏమీ పట్టనట్టు కూర్చున్నాడు. నా దగ్గర అంతా దాచాడు. అంతేలే, వీడికి పిల్లల విలువేం తెలుసు. నీ కొడుకు, ఒక్కగానొక్క కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. కాదు, తరిమేశాడు. వాడెవర్నో ప్రేమించాడని పెళ్లి చేసుకున్నాడని ఇంట్లో నుంచి నిర్దాక్షిణ్యంగా బయటికి తోసేసి అన్నీ మర్చిపోయి రాతి మనిషిలా బతుకు. కానీ నేను అలా కాదు. నా కూతురంటే నాకు చాలా ఇష్టం. ఎవరు అనామకుని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నేను తట్టుకోలేను. ఈ రోజు నుంచి వీడి మొహం కూడా చూడను.
ఏంటండి ఏం
వీడితో ఈ రోజుతో నా ఫ్రెండ్షిప్ అకౌంట్ కూడా సెటిల్ అయిపోయింది.
ఏం మాట్లాడుతున్నారు?
రే బాలు, ఇవేవి మనసులో పెట్టుకోకరా.
బాలు, రేపు నువ్వు పాటల పోటీలో గెలవాలని ఆ భద్రాద్రి రాముడికి అర్చన చేయించడానికే వెళుతున్నా.
ఉండు, నేను వెళ్ళి వాటర్ బాటిల్ తెస్తాను.
నాన్న, నువ్వు భద్రాచలానికి ఒంటరిగా రావద్దు, ఆ శ్రావ్యతోనే రావాలి, సరేనా? మీ నాన్న వస్తున్నాడు, జాగ్రత్త నాన్న.
ఇదిగోనే.
వెళ్ళొస్తానురా.
అలాగేమ్మా.
ఒరే, నువ్వు తప్పకుండా గెలుస్తావు. ఆ భద్రాద్రి రాముడే నీకు అండగా ఉంటాడు.
అలాగే నాన్న.
నువ్వు భద్రాచలం మాత్రం ఒంటరిగా రాకరా, ఆ సీతమ్మ తల్లిని తీసుకునేరా.
ఇంత మంచి పని చేసి తలదించుకుంటావే. ఇన్నేళ్లు మిత్రమా మిత్రమా అని ఆప్యాయంగా పిలిచే నా స్నేహితుడు నీ వల్ల నన్ను మిత్రద్రోహి అన్నాడు. నేను చేసిన ఒక్కొక్క తప్పుని వేలెత్తి చూపిస్తుంటే నా గుండె ముక్కలైపోయింది. వాడేమన్నాడో తెలుసా? నేను మిత్రమా అని పిలిచే అర్హతని కోల్పోయానంట. రే, నేను నిన్ను నమ్మాను రా. శ్రావ్యను మర్చిపోతానంటే నమ్మాను, శ్రావ్య జోలికి వెళ్ళనంటే నమ్మాను. నిన్ను నమ్మినందుకు నాకు మంచి బహుమానం ఇచ్చావురా. ముప్పై ఏళ్ల మా స్నేహాన్ని మూడు నిమిషాల్లో ముక్కలు చేసావురా, మూడు నిమిషాల్లో ముక్కలు చేశావు. రే, నీ మ్యూజిక్ కాంపిటీషన్ తప్పకుండా వస్తాను. నువ్వు గెలుస్తావని కాదు, నీ ఓటమిని కళ్ళారా చూడ్డానికి.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ.
ఐలపట్టు హైలేస మల్లకట్టు హైలేస.
మనసిరిగిన మామరిది మరుమల్లిక బాలిక సువ్వి గొబ్బెమ్మ సుపనీయవే.
నమస్తే మేడం.
నమస్తే.
నమస్తే.
చాలా బాగుందమ్మా, very good.
Thank you sir.
Wonderful, మన సంప్రదాయాన్ని కాపాడావు.
అమెరికా నుంచి వచ్చి మన తెలుగు పాటల మీద చక్కని పరిశోధన చేసి డాక్యుమెంట్ సమర్పించావమ్మా. ఆ మాటకొస్తే నిన్ను చూసి ఇక్కడ తెలుగు వాళ్ళు సిగ్గుపడాలి.
చాలా గ్రేట్ డాక్యుమెంటరీ అమ్మా. మన తెలుగు వాళ్ళందరూ దీన్ని తప్పక చూడాల్సినంత అద్భుతంగా ఉంది.
ఈ డాక్యుమెంటరీ బాగా రావడానికి నాకు హెల్ప్ చేసింది బాలు. Balu my friend. Balu లేకపోతే ఈ డాక్యుమెంటరీ జరిగేదే కాదు.
ఈ పట్నం గొడవలు నాకు పెద్ద తెలదు కానీ నువ్వు కాలు చేయి తీసైనా సరే ఆ బాలుగడు మాత్రం ఈ పోటీకి రాకూడదు. ఇదిగో డబ్బు.
బాలు.
శ్రావ్య, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నా. I'm very sorry. మీ నాన్నగారిని.
తప్పంతా మాట్లాడితే బాలు, నిన్ను ఒకసారి చూడాలనుంది.
వస్తాను, తప్పకుండా వస్తాను.
వసు, అందరూ రెడీగా ఉన్నాం, బాలుని తీసుకొని తొందరగా రా.
ఓకే బాలు,
శ్రావ్య, తప్పకుండా వస్తాను, ప్రామిస్, తప్పకుండా వస్తాను. వసు, మీరు వెళ్ళి ఆడిటోరియం అన్నీ రెడీ చేసి పెట్టండి, నేను వెళ్ళి శ్రావ్యని కలిసేసి వస్తాను.
ఓకే బాలు, జాగ్రత్త.
Thanks రా.
Balu, I love you Balu, love you so much. Balu, నన్ను బలవంతంగా తీసుకెళ్ళిపోతున్నారు. నాకు వెళ్ళాలని లేదు, నీకు దూరంగా.
శ్రావ్య, సీతాదేవిని కూడా బలవంతంగా తీసుకెళ్లారు, కానీ సీతారాములు విడిపోగానే కథ అయిపోలేదు. శ్రీరాముడు పట్టాభిషేకమే రామాయణం. మన ప్రేమ తప్పకుండా గెలుస్తుంది. నాకు ప్రోగ్రామ్ టైం అవుతుంది, ఆల్ the best చెప్పవా?
శ్రావ్య, తొందరగా బయలుదేరే టైం అయింది.
All the best Balu.
Thank you.
Balu, నాకు నీ ప్రోగ్రామ్కి రావాలని ఉంది, నీ గెలుపు చూడాలని ఉంది.
సంగీతమే మనల్ని కలిపింది. ఆ సంగీతానికే శక్తి ఉంటే నిన్ను తప్పకుండా నా దగ్గర తీసుకొస్తుంది.
జెమినీ మ్యూజిక్ వారు నిర్వహిస్తున్న ఈ మ్యూజిక్ కాంపిటీషన్స్ ఫైనల్స్ లో రెడీ గిల్స్, పీస్ మేకర్స్ తలపడబోతున్నారు. Welcome Red Eagles. Thank you, thank you. ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించడానికి పెద్ద మనసుతో అంగీకరించిన విశిష్ట అతిథులకు హార్దిక స్వాగతం.
శ్రీరామ రామ రామ రమే రామే
నా కొడుకు గెలవాలని దేవుణ్ణి ప్రార్థించడయా?
మీ అబ్బాయి తప్పకుండా గెలుస్తాడండి.
మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానం.
ఓసి నీ దుంప దిగ, కళ్ళు మూసుకుని టీవీ చూస్తావేటే?
నా బిడ్డ టీవీలో కనపడే వరకు నేను కళ్ళు తెరవనండి.
అక్కడ భద్రాచలం బుల్లెబ్బాయి, ఇక్కడ ఎమ్మెల్యే కొడుకు. ఎవ్వరికి ఇష్టం లేదురా నువ్వు సింగర్ అవటం.
అనియా, టైం లేదు, నా మాట వినండి, నన్ను వెళ్ళనీయండి. వద్దు, నా వెంట పడొద్దు.
Red Eagles వారు అద్భుతంగా పెర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. వీళ్ళతో పోటీ పడుతున్నటువంటి పీస్ మేకర్స్ టీం అంతా వచ్చేశారు. కానీ వాళ్ళ మెయిన్ సింగర్ బాలు ఇంకా రీచ్ కాలేదు. Any time he is expected.
ఈ జనరేషన్కి టైం సెన్స్ ఉండదు, అందుకే గెలవరు.
బాలు తప్పకుండా గెలుస్తాడు.
No way.
బలవంతంగా తీసుకెళ్లిపోతున్నారు. కనీసం ఇప్పుడైనా బాలు గురించి పాజిటివ్ గా మాట్లాడండి.
అయినా వాడు బాగా పాడారు. నాకు కూడా మధ్య మధ్యలో అర్థమైంది. నీకు <laughs> తర్వాత కాంపిటీటర్స్ పీస్ మేకర్స్ టీం అంతా వచ్చేశారు. కానీ వాళ్ళ మెయిన్ సింగర్ బాలు ఇంకా రీచ్ కాలేదు.
శ్రీరామ.
బండెందుకు ఆపావు?
Red signal sir.
Oh shit. Hey Shravi, అది
Green signal.
You.
Help me sir.
Ranjith Kumar here, always for you. ఇంతకు మీరు లవర్సా ఫ్రెండ్సా?
Lovers sir.
ఎక్కడికి వెళ్ళాలి చెప్పు, నేను డ్రాప్ చేస్తాను రా.
Thank you sir.
Fifty seven, fifty eight, fifty nine, sixty. Time up and officially the competition is over. Balu రాలేదు కాబట్టి పీస్ మేకర్స్ ని డిస్క్వాలిఫై చేస్తూ మీ చప్పట్లు కేరింతల మధ్య విన్నర్ ని నేను అనౌన్స్ చేస్తున్నాను. And the winner is none other than Red Eagles Ajay. <laughs> ఏమిటి నో కేరింతలు, నో చప్పట్లు? What happened?
No wires and no connections.
Who are you?
President, colony president. నువ్వు?
Speaker, loud speaker. ఇక్కడికి మ్యూజిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మాత్రమే రావాలి.
నేను వయసులో ఉన్నప్పుడు ఒక పాట రెగ్యులర్ గా పాడుకునేవాడిని.
ఏమిటా పాట?
చీటీ పాట.
ఓ,
ఆ పాటలో తేడా వచ్చిందని కోర్టు వాళ్ళు మా ఇంటికి వచ్చి రెగ్యులర్ గా ఒక పాట పాడేవాళ్ళు, వేలం పాట.
ఏమిటా పాట? ఓ
అలా పాట నా జీవితంలో కాలకృత్యమైంది.
అబ్బా, కాలకృత్యం కదయ్యా, నిత్య కృత్యం అనాలి.
వీణాపాణి గారు, విన్నర్ అనౌన్స్ చేయండి.
Oh, I have forgotten. And the winner is Ajay.
బాలు వచ్చేసాడు.
గొంతులోంచి రాలేదు, గుండెలోంచి వచ్చింది.
Thank you sir.
నీ కాన్సెప్ట్ చాలా బాగుంది. నేటి పరిస్థితుల్లో మన దేశానికి ఈ సందేశం చాలా అవసరం. God bless you.
ఒక్క మెతుకు పట్టుకుని చెప్పొచ్చు అన్నం ఉడికిందో లేదోనని. నీ ఒక్క పాట విని చెప్తున్నాను, సంగీత ప్రపంచాన్ని ఏలేస్తావు.
Thank you so much sir. నా సక్సెస్ వెనక మా అమ్మా నాన్నల ఆశీర్వాదం, అలాగే వసు, నా ఫ్రెండ్స్, ముఖ్యంగా శ్రావ్య. కొన్ని పరిచయాలు జీవితాన్నే మార్చేస్తాయి. అలాంటి పరిచయమే శ్రావ్య. జీవితంలో ఒకడు ఎదుగుతున్నాడంటే ఎంకరేజ్ చేసే వాళ్ళకన్నా డిస్కరేజ్ చేసేవాళ్ళు, అడ్డుపడేవాళ్ళు చాలామంది. ముఖ్యంగా నేను ఒకరి గురించి చెప్పాలి. ఆయనకి మా జనరేషన్ అంటే చాలా కోపం. మా జనరేషన్ వాళ్ళు దేనికి పనికిరారని ఆయనకి చిన్న చూపు. ఈ జనరేషన్ వాళ్ళ జీవితంలో ఏమీ సాధించలేరని ఆయన గట్టి నమ్మకం. ఆయన నా ఓటమిని చూడడానికే ఈరోజు ఇక్కడికి వచ్చారు. ఆయన నన్ను అవమానించినప్పుడల్లా నాలో కసి పెరిగింది. నువ్వు ఓడిపోతావని నాకు చెప్పినప్పుడల్లా నాకు గెలవాలన్న తపన పెరిగింది. ఆకాశంలో రెపరెపలాడుతూ ఎగిరే గాలిపటమే నేటి యూత్. గాలిపటం ఎగరాలంటే దానికి గాలి సాయం చేస్తుంది. గాలిపటం ఆకాశంలో సేఫ్గా స్వేచ్ఛగా ఎగరాలంటే దానికి కారణం దానికి కట్టి ఉన్న తాడు, ఆ తాడు పట్టుకున్నవాడు. పెద్దవాళ్ళు మనల్ని కంట్రోల్ చేయకపోతే మనం తెగిన గాలిపటంతో సమానం. నన్ను తిడుతూ, నన్ను రెచ్చగొడుతూ, ఎప్పటికప్పుడు నాలో పట్టుదలని పెంచుతూ నా ఈ గెలుపుకి ప్రధాన కారణమైన ఆ పెద్ద మనిషి దగ్గర మీ అందరి సమక్షంలో ఆయన ఆశీర్వాదం తీసుకోవాలి.
మీ జనరేషన్కి హ్యాట్సాప్ చేస్తున్నాను. లైఫ్లో ఏదైనా సాధించాక, మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డాక ఏమైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం.
డాడీ, మనం వెళ్దాం.
ఉండమ్మా, నేను సెటిల్ చేయాల్సిన అకౌంట్ ఒకటి ఉంది. మిత్రమా, తొందరపడ్డాను, క్షమించు. నీ వల్లనే నాకు ఒక మంచి అల్లుడు దొరికాడు. మా అమ్మాయి.
My friend, మా అమ్మాయి అన్న మాటని వెనక్కి తీసుకో. బాలుని చేసుకుంటుంది కాబట్టి నా బిడ్డ. She's in safe hands.
Yeah, <laughs> I appreciate it.
అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్, ఎంత బాగా పాడావు బాలు. నా ఒంట్లో కొవ్వంతా కరిగిపోయింది. ఏకంగా మూడు కేజీలు తగ్గాను. ఏ, తీయా.
కత్తియమంటారా?
కాదురా కెమెరా, బాలుతో ఫోటో దిగుతారే.
స్టాప్ that. ఇంతకు మీరు ఫ్రెండ్సా లవర్సా?
మేము
రెండు.